కొప్పోలు దగ్గర నిర్మిస్తున్న ప్రధాన డ్రైనేజీ నిర్మాణానికి రాజకీయ రంగు పులుముకోవడంతో కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది రంగప్రవేశం చేశారు. డ్రైనేజీ దగ్గర commissioner Venkateswararao, assistant city planner Venkateswarlu, సిబ్బంది పాల్గొని ప్రజలతో చర్చించారు. ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా డ్రైనేజీ నిర్మిస్తామని ప్రజలకు తెలిపారు. కొప్పోలు దగ్గర ఆర్థిక సంఘం నిధులతో కోటి రూపాయల వ్యయంతో ఆరు వందల ఇరవై మీటర్ల డ్రైనేజీని ఏర్పాటు చేయడం జరుగుతుందని కమిషనర్ తెలిపారు. సంవత్సరం క్రిందట ఈ డివిజన్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించగా ప్రజలు సమస్యను తెలియచేయగా వెంటనే డ్రైనేజీని మంజూరు చేయాలని ఆదేశించడం జరిగిందన్నారు. చాలా మంది ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆక్రమణలు వారే తొలగించుకోవడం జరిగిందన్నారు. చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తాయని పట్టణ ప్రణాళిక అధికారులతో మాస్టర్ ప్లాన్ ప్రకారం పూర్తి చేయడం జరుగుతుందని కమిషనర్ తెలిపారు.
ఆఫీసు బొమ్మ, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు, దాని పక్కన ఉన్న అంకమ్మ గుడి గోడ, పాలకేంద్రం గోడ అన్నీ పడిపోతాయి. అందుకే కొత్తపట్నం అది పాలెం పోయే కంటైనర్ అన్ని పెద్ద పెద్ద బండ్లు తిరిగాయి. రెండే రోడ్డు చిన్నది, ఇంత పెద్దది కట్టేటప్పటికి ఇంకా చిన్నది అయిపోతుంది. దీనివల్ల ఎవరికి ఇబ్బంది.
పదిహేను ఆర్థిక సంఘ నిధులతోటి కోటి రూపాయలతోటి వర్క్ గత పదిహేను రోజుల నుంచి వర్క్ జరుగుతూ ఉంది. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైతే వాటన్నిటి కూడా మేము వచ్చి పరిష్కరించడం జరిగింది. ఈరోజు మెయిన్ డ్రైన్కి సంబంధించి మొత్తం కోటి రూపాయలతోటి అరవై ఆరు వందల మీటర్లు డ్రైన్ నిర్మాణం పూర్తి చేయడానికి ప్రత్యేక చర్యలు చేపట్టాం. గౌరవ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమంలో ఇక్కడ రావటం, ఇవంతా కూడా ప్రజలందరూ కూడా మా ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి, డ్రైన్ లేని కారణంగా ఇబ్బంది పడుతున్నామంటే ఇమీడియట్గా డ్రైన్ పదిహేను ఆర్థిక సంఘ నిధులతో పది డ్రైన్ నిర్మాణానికి సారు ఆమోదించడం, కౌన్సిల్లో తీర్మానం చేయటం, మనకి పదిహేను ఆర్థిక సంఘ నిధుల ద్వారా సిడిఎంఏ గారి ఆదేశాల మేరకు, ఉత్తర్వుల మేరకు డ్రైన్ నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. డ్రైన్లో కొంతమంది ముందుకు రావడంతో మన ఏసీపీ గారు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, మన ఎంఈ, డిఈ గారు, ఏఈ గారు అందరూ కలిసి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇంతవరకు తీసుకొచ్చాం. చివరిలో కొంత ఇబ్బంది తలెత్తింది. దానికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్రైన్ నిర్మాణానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో మాస్టర్ ప్లాన్లో మన ఏసీపీ గారు రికార్డ్ అంతా కూడా పరిశీలిస్తున్నారు. గతంలో డ్రైన్ ఎలా ఉంది, దానికి సంబంధించి ఎలా చేయాలని దాన్ని కూడా వారిని ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డ్రైన్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ప్రజలకి తాత్కాలికంగా చిన్న చిన్న ఆక్రమణల కారణంగా కొన్ని ఏరియాలో మాకు డ్రైను మేము ముందుకు వచ్చారు. అటువంటి వారు అందరూ కూడా సహకరించాలి, ప్రజలందరూ సహకరించాలి. డ్రైన్ నిర్మాణం అనేది శాశ్వతంగా ఈ యొక్క పక్కా డ్రైన్ నిర్మాణం చేస్తే కలకాలం ఉండిపోయే డ్రైన్ కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి ఈ యొక్క డ్రైన్ నిర్మాణానికి సంబంధించి రాజకీయాలకు అతీతంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ కూడా ఈ యొక్క డ్రైన్ నిర్మాణం చేయడం ద్వారా మురుగునీరు అంతా కూడా పోతురాజు కాలువకి వెళ్ళడానికి ప్రత్యేక చర్యలు చేపడుతున్నాం. మామూలుగా ఈ యొక్క డ్రైన్ ద్వారా మొత్తం మురుగునీరు వర్షం పడితే చాలు ఈ యొక్క కొప్పోలు ఉన్నటువంటి ఇళ్లలోకి డ్రైన్ వాటర్ వస్తుందని గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు, మన మేయర్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ గారు, ఆ కార్పొరేటర్ గారు కూడా దీనిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కాలువ నిర్మాణానికి సంబంధించి ప్రజలందరూ కూడా సహకరించాలి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేక చర్యలు చేపడతామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.